దేవునామంలో మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు చాలామంది సోషల్ మీడియాలో చాలా సహోదరులు సహోదరి మనులు ఎంతోమంది క్రిస్టియన్ వీడియోస్ కానీ దేవుడికి సంబంధించిన వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తున్నారు ఈ సోషల్ మీడియాలో. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ లోకానుసారమైన సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు చాలామంది పెడుతున్నారు. దయచేసి అటువంటి మే అటువంటివి ఎవరు కూడా పెట్టకండి. ఇది పరిశుద్ధుడైన దేవుని వాక్యం, ఇది పరిశుద్ధుడైన దేవుడు పరిచర్య. దీన్ని మీరు ఈ సినిమా రంగాలతో ఈ మ్యూజిక్లతో మీరు పోల్చకండి. దయచేసి ఇక మీదటైనా మీరు మానుకోండి. ఈ వీడియోకి ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా నాకు ఏ పర్లేదు, నాకేం అవసరం లేదు. నేను ఎవరిని కూడా బతిమాల అవసరం లేదు. నా దేవుడు నాకు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ వీడియోకి సపోర్ట్ చేసినా చేయకపోయినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. దయచేసి ఈ సోషల్ మీడియాలో ఎవరైతే వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళకి నేను ముఖ్య గమనిక, మీరు ఎక్కడైనా మీరు దేవుని వాక్యం అప్లోడ్ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాలు పెట్టకండి. పెట్టిన ఎడల మేమే మీ దగ్గరికి వస్తాం, మాట్లాడతాం, మీకు ఏది చేయాలో అదే చేస్తాం. దయచేసి అర్థం చేసుకొని ఇక మీదట నేను కామెంట్స్ పెట్టి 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 ఇసుకుపోయాను. దయచేసి మీరు ఎవ్వరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ఎవరు కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమా ఇవి పెట్టకండి. God bless you.